నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
ఇటీవల నార్త్ జోన్లోని కార్ఖానా పోలీస్ స్టేషన్ మరియు బొల్లారం పోలీస్ స్టేషన్ల పరిధిలోని ఇండ్లలో జరిగిన దొంగతనాల కేసులకు సంబంధించి ముప్పై ఒక్క లక్షల రూపాయల బంగారం మరియు వెండిని రికవరీ చేసి నిందితులను రిమాండ్కు తరలించినట్టుగా ఈరోజు నార్త్ జోన్ DCP నిర్వహించిన ప్రెస్ మీట్లో తెలియజేశారు.
అంటే ఇప్పుడు ఫర్దర్ దాంట్లో ఏమి న్యూ డెవలప్మెంట్స్ ఏమీ లేవండి ఆ కేసు. రైట్, ఇది ఒకటి. అండ్ then నిన్న బోలారంలో మాకు ఒకటి మంచి కన్విక్షన్ వచ్చిందండి. Twenty years rigorous twenty years rigorous imprisonment and victim గర్ల్కి ఒక టూ ల్యాక్స్ కాంపన్సేషన్ కూడా ఇస్తాం జరిగింది. ఒక ఫైన్ ఆఫ్ లెవెన్ థౌసండ్ కూడా కోర్టు తరఫున ఇది ఇచ్చాము. దీని press note also we're releasing now. So again, this highlights the gravity of a POCSO case and ఇట్లాంటిది ఏదైనా కేస్ పబ్లిక్లో ఎవరికైనా నోటీస్లో వస్తే ఇమీడియట్గా report has to be reported to the police station. అప్పుడే we can curtail these kind of offences.
Same case కార్ఖానాలో కూడా ఉంది కదా?
లేదండి, అంటే లాస్ట్ టైం అది
అంటే లాస్ట్ వన్ లైఫ్ లైఫ్.
అప్పుడు అప్పుడు లైఫ్ ఇంప్రిజన్మెంట్ వచ్చింది. దీంట్లో ట్వంటీ ఇయర్స్ రిగరస్ ఇంప్రిజన్మెంట్ వచ్చింది ఈ కేసు. సో అది కూడా పాక్సో కేసు, రైట్. నార్త్ జోన్లో అయిన రెండు రీసెంట్గా servant theft cases, two different cases, Karkhana police station as well as Bolarum police స్టేషన్లో టూ త్రీ డేస్ బ్యాక్ అయిన కేసెస్ గురించి బ్రీఫ్ చేస్తానికి ప్రెస్ మీట్ పెట్టాము. దీంట్లో total gold and silver worth thirty one lakhs recover అయి చేసాము బోత్ the కేసెస్లో. ఫస్ట్ కేస్ కార్ఖానాలో, బేసిక్లీ బోత్ the కేసెస్లో ఏమో సేమే, వాళ్ళ దగ్గర విక్టిమ్స్ దగ్గర ఎంప్లాయిడ్ ఉన్న ఈ సర్వెంట్స్ వాళ్ళే ఈ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న దొంగతనం చేశారు. సో కార్ఖానాలో కంప్లైనెంట్ మాకు గజవాడ శ్రీధర్ అని, fifty two years old, he's the complainant, Bowenpally resident ఆయన. He said gold ornaments and gold biscuits వాళ్ళ దగ్గర నుంచి over course of time missing అవుతున్నాయని ఇచ్చిన కంప్లైంట్. దీంట్లో ఇనీషియల్గా వాళ్ళ దగ్గర వర్క్ చేసే సర్వెంట్స్ పైననే వాళ్ళు సస్పిషన్ రేస్ చేశారు. ఈ సర్వెంట్స్ కూడా వీళ్ళు ఇద్దరు ఊరగడ్డ మాధవి అండ్ ఊరగడ్డ కృష్ణయ్య, హస్బెండ్ వైఫ్ కపుల్, ఆ సేమ్ రెసిడెన్స్లోనే they were staying. And అక్కడ అక్కడ త్రీ ఇయర్స్ నుంచి వాళ్ళ ఇంటి దగ్గర they are staying and both of them were working at the house. Wife ఏమో ఇంటి దగ్గర మేడ్గా అండ్ హస్బెండ్ ఏమో హీజ్ క్యాబ్ నడుపుతూ డ్రైవర్ పని చేసుకుంటూ అండ్ ఇంటి దగ్గర కూడా చిన్న చిన్న పనులు వాళ్ళకి అసిస్ట్ చేసుకుంటూ. సో వీళ్ళు ఇప్పుడు ఈ ఈ కేసులో total twenty four point two tolas gold recover అయింది. అంటే వాళ్ళు ఇది ఒక సింగిల్ డేలో చేసిన దొంగతనం కాదు, ఓవర్ కోర్స్ ఆఫ్ Course of three years వాళ్ళు ఎంప్లాయిడ్ ఉన్నప్పుడు when ever opportunity దొరికినప్పుడు they have ఈ దొంగతనం చేస్తాం చేసి చెప్పారు. సో ఇప్పుడు ఈ కేసులో వాళ్ళిద్దరు రిమాండ్ అయిపోయారు. అండ్ డీటెయిల్స్లో ఇప్పుడు good work was done by our S H O Anuradha, D S I Lakhan Raj, constable Haribabu, Praveen, Naveen, Shravan and Swarna and Sandhya. ఈ క్రైమ్ టీమ్స్ ఈ కేసులో ఈ మొత్తం రికవరీ అండ్ అక్యూజ్ని అప్రిహెన్షన్లో హెల్ప్ చేశారు.
మేడం, ఎంత ఎట్లా చేశారు? బీరువాలో ఉంటుందా? ఎట్లా చేశారు?
అంటే వాళ్ళు ఇప్పుడు they have access to the complete house. వాళ్ళు over the course of three years వాళ్ళు ఎంప్లాయిడ్ ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఏదో ఐటమ్ పోయింది, ఇది దొరకట్లేదు, అది దొరకట్లేదు అని చెప్పేవాళ్ళంట. అలా చెప్తున్నప్పుడు వీళ్ళ మీద సస్పిషన్ రేస్ చేస్తే, అంటే పని మంచిగా చేస్తున్నారని మళ్ళీ ఇప్పుడు మాకు రీసెంట్గా ఈ ట్రెండ్ ఏంటంటే సర్వెంట్స్ లేకుండా we can not operate at home, especially husband wife ఇద్దరు వర్కింగ్ అన్న ఇట్లాంటి సిచ్యువేషన్స్లో totally reliant on house help లేకుండా we are totally reliant. So ఎప్పుడైనా ఏదైనా వీళ్ళు సస్పిషన్ రేస్ చేసినా, ఈ ఐటమ్ దొరకట్లేదు అంటే, ఇది కంప్లైంట్ చెప్పిన వర్షన్ ప్రకారం, ఏదైనా ఐటమ్ దొరకట్లేదు అని వాళ్ళు సస్పిషన్ రేస్ చేసినా, మేము వెళ్ళిపోతాము, మా మీద ఇట్లా అలిగేషన్స్ వేస్తున్నారు అంటే, వాళ్ళు వెళ్ళిపోతే ఇంకా మళ్ళీ ఇంటి దగ్గర పని ఎట్లా అవుతుంది? ఈ ఈ ఇంటెన్షన్తో కూడా వాళ్ళు ఎప్పుడు కూడా రేస్ చేయలేదు. కానీ ఇప్పుడు రీసెంట్గా చాలా ఇంత హెవీ గోల్డ్ మిస్సింగ్ అయ్యే వరకు they have ఈ కంప్లైంట్ రేస్ చేస్తారు. అండ్ ఇప్పుడు వాళ్ళని మొత్తం ఎగ్జామిన్ చేసి ఇంటరోగేట్ చేసిన తర్వాత ఈ ప్రాపర్టీ వాళ్ళ దగ్గర రికవర్ అయింది.
మొత్తం ఒకటేసారి చేశారు కూడా అప్పుడు?
Over the course of time మెల్లమెల్లగా ఎప్పుడు ఆపర్చునిటీ దొరికిందో అప్పుడు they have taken. రీసెంట్గా కొంచెం ఎక్కువ తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు పట్టుకున్నారు. సో ఈ సెకండ్ కేస్ బొల్లారం పోలీస్ స్టేషన్ కూడా మానేసి వెళ్ళిపోయింది ఇంటి నుంచి. ఇంటికి వస్తాం as soon as employer has raised the suspicion that ఏదో ఐటమ్స్ మిస్సింగ్ అయినాయి అని చెప్పే వరకు అక్యూజ్డ్ సర్వెంట్ ఇంటికి వస్తాం మానేసింది. సో దాంతో వాళ్ళు మాకు అప్రోచ్ అయ్యారు. అండ్ అప్రోచ్ అయిన తర్వాత అక్యూజ్ని ఐడెంటిఫై చేసి we have apprehend. And వాళ్ళ దగ్గర ఇప్పుడు ఈ కేసులో ఈ fifteen tolas as well as hundred fifteen tolas seven seven tolas. So initially ఇప్పుడు ఈ కంప్లైంట్లో ఏమైందంటే, వాళ్ళ కంప్లైంట్లో మాకు ఎక్కువ గోల్డ్ చెప్పారని చెప్పారు. కంప్లైనెంట్ని ఇంకా అక్యూజ్ని బోత్ పార్టీస్ని కూర్చోబెట్టి మాట్లాడితే సేమ్ ప్లేస్లో, then వాళ్ళు అనుకున్న గోల్డ్ కన్నా తక్కువ అమౌంట్ రికవర్ ఎందుకు అయిందని అడిగితే they have given this explanation. అంటే వాళ్ళు చెప్పిన gold chain as as it is recover అయింది. సో దాంట్లో వే చేస్తే గోల్డ్ తక్కువ వస్తుంది. సో అప్పుడు కంప్లైనెంట్ అండ్ అక్యూజ్ని కూర్చోబెట్టి మాట్లాడిస్తే ఎక్కువ గోల్డ్ చెప్పారని తెలిసింది. సో ఈ కేసులో స్పెసిఫిక్లీ ఇప్పుడు one five point one tolas worth gold necklace and ఒక piece melted piece of gold two tolas and silver articles as it is sixty one tolas worth silver articles ఇది ఉన్నాయో రికవర్ చేస్తాం జరిగింది. సో ఇప్పుడు ఈ కేసుని, ఈ రెండు కేసెస్ని మేము చూస్తుంటే, అండ్ రీసెంట్గా కార్ఖానాలో మీ అందరికి తెలిసిందే, వేరే ఇంకొక సర్వెంట్ థెఫ్ట్ అయింది, దాంట్లో డకాయిటీ అయింది అండ్ నేపాల్ నుంచి వచ్చిన వాళ్ళు చేసుకొని వెళ్ళారు. సో ఈ త్రీ కేసెస్ రీసెంట్గా నార్త్ జోన్లో అయిన servant theft cases. So our appeal to the public is, సర్వెంట్స్ని first hire చేసుకుంటున్నప్పుడు ప్రాపర్ ప్రీవియస్ వెరిఫికేషన్ చేయాలా, వాళ్ళ డీటెయిల్స్, ఆధార్ కార్డు, ఐడెంటిటీ ప్రాపర్గా ఎస్టాబ్లిష్ చేసుకునే పెట్టుకోవాలా. ఎస్పెషలీ ఇంటి దగ్గర వాళ్ళని పర్మనెంట్గా పెడుతున్న టైంలో if they are staying at the same house, వాళ్ళతో పాటునే ఉంటున్నప్పుడు ఇంకా స్పెషల్గా జాగ్రత్తలు తీసుకోవాలా. కంప్లీట్ హౌస్ యాక్సెస్ సర్వెంట్స్కి ఇవ్వకూడదు. ఎస్పెషలీ వాల్యుబుల్స్ ఎక్కడ వాళ్ళు స్టోర్ చేస్తున్నారో అది ఆ యాక్సెస్ వాళ్ళకి ఎంతవరకు వాళ్ళు కాన్ఫిడెన్షియల్ పెట్టుకోగలరో అది వాళ్ళు చూసుకోవాలా. చాలాసార్లు వాళ్ళ మెయిన్ not just ఇట్లాంటి ప్రాపర్టీ ఇదే కాదు, ప్రాపర్టీ పేపర్స్, ఏదైనా వాల్యుబుల్ డాక్యుమెంట్స్ ఇట్లాంటివి కూడా దొంగతనం అయినా చాలా లాస్, ఫైనాన్షియల్ లాస్ అవుతుంది పర్సన్స్కి. సో అందుకే వాళ్ళ main valuable securities, whether it is gold, jewellery, silver articles or any valuable property papers, ఇవన్నీ ఇమీడియట్ యాక్సెస్ ఆఫ్ సర్వెంట్స్కి ఉండకుండా ఇక్కడ సెపరేట్ లాకర్స్ లాంటిదన్నా సెపరేట్ ప్రొవిజన్స్ ఎప్పుడైనా చేసుకోవాలా. చాలాసార్లు మాకు ఇప్పుడు తెలుస్తుంది వీళ్ళు బయటకి if they are travelling somewhere, so ఇంటికి సర్వెంట్కి ఇచ్చేసి వెళ్తున్నారు. ఇప్పుడు ఇన్ the first case వాళ్ళు త్రీ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారని చెప్తున్నారు వాళ్ళ దగ్గర. సో త్రీ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారని ట్రస్ట్ వర్తి అనుకొని మొత్తం హౌస్ యాక్సెస్ సర్వెంట్స్కి ఇచ్చేస్తున్నారు. ఇంకా అలా లేకుండా అట్లీస్ట్ వాళ్ళ వాల్యుబుల్స్ వర్క్ అన్నా స్పెషల్ సెపరేట్ లాకర్స్లో అన్నా, లేదంటే ఇంటి దగ్గర వదిలేసి బ్యాంక్ లాకర్స్లో అన్నా ఇట్లాంటి ప్రొవిజన్స్ చేసుకుంటే ఇలాంటి క్రైమ్స్ని మేము ప్రివెంట్ చేయగలం. అండ్ ఈ antecedent verification, especially when they are hiring people from other states, లేదంటే అదర్ ఇట్లా నేపాలీస్ అన్న వాళ్ళ ఐడెంటిటీ వెరిఫికేషన్, వాళ్ళ ఆధార్ కార్డ్స్ డీటెయిల్స్ ఇవన్నీ తీసుకుంటే ఇట్లాంటి ఒఫెన్సెస్ని ప్రివెంట్ చేస్తానికి చాలా హెల్ప్ ఉంటుంది. ఆల్సో ఈ కేసులో బోత్ the కేసెస్లో చూస్తే ఒక సింగిల్ డేలో అయిన ఒఫెన్సెస్ కావండి అన్ని. ఆల్రెడీ ఒక కోర్స్ ఆఫ్ పీరియడ్లో వాళ్ళకి యాక్సెస్ ఉన్నప్పటికీ మెల్లమెల్లగా they are ఎప్పుడు వీలు దొరికినప్పుడు కొంచెం కొంచెం ఏదైనా క్యాష్, ఏదైనా గోల్డ్ ఇట్లాంటివి తీసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఇట్లాంటి మాటలు కూడా అలర్ట్నెస్ చూపించాలా. అండ్ ఏదైనా వాళ్ళ వస్తువు పోయినప్పుడు ఇమీడియట్గా మాకు లోకల్ పోలీస్కి ఇంటిమేషన్ చేస్తాము. ఈ ఆ టైం డిలే ఉండకపోతే ఈజీ టు డిటెక్ట్ కూడా అయితే ఇట్లాంటి cases. So once again I would appeal to all the public in North Zone, and we request media to give this wide publicity that servants related crimes are increasing, whether it is uh, bodily crimes, whether it is property crimes. So మీరు మీ సైడ్ నుంచి మినిమం జాగ్రత్తలు లైక్ ఐడి వెరిఫికేషన్, లేదంటే ఇంటి దగ్గర మినిమల్ సెక్యూరిటీ మెజర్స్ యూజ్ చేయండి. And in case of any suspicion ఇమీడియట్గా లోకల్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
Madam, బొల్లారంలో చూస్తే.
Thank you.